Divyang Rakshak foundation ఆధ్వర్యంలో శ్రీ వెంకయ్య స్వామి గుడి నిర్వాహకులు సహకారంతో నిరుపేదలకు భోజనం పంపిణీ. divyang rakshak foundation ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా నిరుపేదలకు చేదోడు అందేలా మేము సైతం అనే కార్యక్రమం ప్రారంభించారు. మేము సైతం అనే కార్యక్రమంలో food కలెక్షన్ మరియు బట్టలు పంపిణీ చేస్తూ వస్తున్నారు. ఈ food కలెక్షన్ లో భాగంగా పొదిలికి చెందిన శ్రీ వెంకయ్య స్వామి గుడి నిర్వాహకులు మిగిలితేనే కాదు, ప్రతి శనివారం స్వయంగా మేమే వండిస్తామని ఫౌండర్ కి మాట ఇవ్వడం జరిగింది. ప్రతి శనివారం లాగానే ఈ రోజు కూడా divyang rakshak foundation వారికి మంచి భోజనాన్ని అందజేయడం జరిగింది. ఈ భోజనాన్ని ఫౌండర్ ఆధ్వర్యంలో అధ్యక్షుడు ఆంజనేయులు మరియు రాధా చేతుల మీదుగా పొదిలి కాలేజీలోని శ్రీపతి నగర్ లో నివసిస్తున్న అనేక మంది నిరుపేదలకు పంపిణీ ఇవ్వడం జరిగింది. ఈ భోజనం అందుకున్న నిరుపేదలు భోజనం అందించిన వారు చల్లగా ఉండాలని దీవించడం జరిగింది. దీని సందర్భంగా ఫౌండర్ నరసింహారావు మాట్లాడుతూ, మిగతా వారు కూడా మీ వంతు సహాయంగా నెలకు ఒక్కసారైనా నిరుపేదలకు, యాచకులకు భోజనం వసతి కల్పించాలని, అన్నం పరబ్రహ్మ స్వరూపం కనుక మీరు పెట్టే ప్రతి మెతుకు దేవునికి చెందుతుందని తెలియచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫౌండర్ నరసింహారావు మరియు రాధా, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.